హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ అత్యంత శక్తివంతమైన రోజులు రాబోతున్నాయి కదా, అవే అండి తిరుమల శనివారాలు. ఈ శనివారాలని పురటాసి శని అని కూడా అంటారు.
ఈ
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఈ తిరుమల శనివారాలు ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటికి ముగుస్తాయి అనే విషయం గురించి తెలుసుకుందాం. శనివార వ్రతం ఆచరించటం వల్ల కలిగే ప్రయోజనాలను గురించి కూడా తెలుసుకుందాము. పురటాసి మాసం మేము ఎప్పుడు వినలేదే అనే విషయాన్ని కూడా ఇవాటి వీడియోలో తెలుసుకుందాం. అసలు ఇది మనవా కాదా అనే విషయాలను కూడా తెలుసుకుందాం. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని కూడా ఈ వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతేకాకుండా ఈ తిరుమల శనివారాలు ఐదు వారాలు, నాలుగు వారాలు అలా వస్తాయి. అలా ఎన్ని వారాలు వచ్చాయి, అయితే ముఖ్యంగా ఏ ఏ రోజులలో మనం ఈ తిరుమల శనివారాలను పూజను ఆచరించుకోవటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి అనే విషయాలను గురించి తెలియజేస్తాను.
ఈ
తిరుమల శనివారాలు ఎక్కువగా మన దక్షిణ భారతదేశంలో కనపడుతూ ఉంటాయి. ముఖ్యంగా తమిళనాడు వాళ్ళు, ఆంధ్ర, కర్ణాటక, కేరళ వాసులు ఈ తిరుమల శనివారాలను ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఈ తిరుమల శనివారాల్ని ఒక వ్రతంగా ఆచరిస్తారు.
ఈ శనివారం
శనివారాలలో మనం ముఖ్యంగా పూజించవలసిన దేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మనం ప్రత్యేకంగా పూజిస్తాం. తమిళ క్యాలెండర్ ప్రకారం ఈ పురటాసి మాసం ఆరవ నెల అనగా సెప్టెంబర్ మరియు అక్టోబర్ మాసంలో వస్తుంది. ఈ మాసంలో వెంకటేశ్వర స్వామి వారి భూమి మీదకు ఆవిర్భవించారు అని ప్రతీది.
కాబట్టి
పురటాసి మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంది. జ్యోతిశాస్త్రం ప్రకారం సూర్యభగవానుడు కన్యా రాశిలోనికి ప్రవేశించినప్పుడు తమిళ నెల పురటాసి ప్రారంభం అవుతుంది. ఉత్తర భారతదేశంలో పురటాసిని అశ్విని మాసం అంటారు. ఈ పురటాసి మాసంలోనే మహాలయ పక్షాలు లేదా పితృపక్షాలు, అలాగే దేవి శరన్నవరాత్రులు అనేవి ముఖ్యమైన పండుగలుగా వస్తాయి. ఈ పురటాసి మాసం మొత్తం వెంకటేశ్వరుని ఆరాధించటానికి అనువైనది. పురటాసి శనివారాలు వెంకటేశ్వర స్వామి ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉన్నది.
కలియుగం
కలియుగం చివర్లో విశ్వాన్ని కాపాడినందుకు విష్ణుమూర్తికి కృతజ్ఞతలు తెలిపేందుకు ఇవి అనువైన మాసం. అంతేకాదు, హిందూ పురాణాల ప్రకారం వెంకటేశ్వరుడు భూమి మీద అవతరించిన సమయం అని కూడా పురాణాలు చెబుతున్నాయి. ఈ పురటాసి మాసంలో ముఖ్యంగా శనివారాలలో ఉపవాసం మరియు వెంకటేశ్వరుని పూజించటం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలను లభిస్తాయి. ఏడాది పొడవు దుఃఖాలు తొలగిపోతాయి, సంతోషాన్ని ప్రసాదిస్తుంది.
పురటాసి
పురటాసి మాసం అంటే ఏంటి, పురటాసి మాసం ఎందుకు చేసుకోవాలి, తిరుమల శనివారాలు అని ఎందుకు అంటారు అనే విషయాన్ని తెలుసుకున్నాం కదా. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకు పురటాసి మాసం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ప్రారంభమవుతుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇది మన తెలుగు క్యాలెండర్లో అయితే ఉండదండి, తమిళ క్యాలెండర్లో మనకు ఈ మాసం అనేది ఉంటుంది.
తెలుగు క్యాలెండర్లో మనం చూసుకోవాలి అంటే సెప్టెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై ఐదు బుధవారం నుంచి మొదలై అక్టోబర్ పదహారు రెండు వేల ఇరవై ఐదు గురువారానికి ముగుస్తాయి. అయితే తిరుమల శనివారాలు ఎన్ని వచ్చాయి అనే విషయానికి వస్తే ఏడాది తిరుమల శనివారాలు నాలుగు వారాలే వచ్చాయి.
ఈ
నాలుగు వారంలో మొదటి వారం ఇరవయో తేదీ, రెండవ వారం సెప్టెంబర్ ఇరవై ఏడో తేదీ, మూడవ వారం అక్టోబర్ నాలుగవ తేదీ, నాలుగవ వారం అక్టోబర్ పదకొండవ తేదీన వచ్చాయి.
సెప్టెంబర్ ముఖ్య
ముఖ్యంగా తిరుమల శనివారాలు అన్ని వారాలు చేసుకోవచ్చా అంటే ఆడవారికి ఉన్న అనుకూలతను బట్టి అన్ని వారాలు చేసుకోలేం కాబట్టి వీలైతే ఒకటవ వారం, మూడవ వారం తప్పనిసరిగా పూజను ఆచరించండి. మీకు వీలు కుదిరింది అనుకోండి, ఈ నాలుగు వారాలు కూడా తప్పనిసరిగా పూజను ఆచరించండి. అయితే పురటాసి మాసంలో శనివార పూజను ఎలా చేసుకోవాలో మాకు తెలియదు, ఇంత ప్రత్యేకమైన రోజులు అంటున్నారు, ఎలా పూజ చేసుకోవాలి ఏంటి అనే విషయాలన్నిటి గురించి కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేసి మాసం మొదలవ్వటానికి మనకు ఇంకా కొద్దిపాటి టైం ఉంది కాబట్టి ఈ లోపలే నేను వీడియోని అనేది షేర్ చేస్తాను.
పురట
అయితే పురటాసి మాసంలో నాన్ వెజ్ తినవచ్చా అంటే కొందరు నాన్ వెజ్ ఏమీ తినకుండా చక్కగా పురటాసి మాసంలో అయితే పూజ చేసుకుంటారు. ఒకవేళ వీలు కుదరదు అనుకున్న వాళ్ళు శనివారం రోజు అయినా కానీ నాన్ వెజ్ తినకుండా చక్కగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి వేకువజామునే లేచి శనివారం రోజున చక్కగా పీఠంను ఏర్పాటు చేసుకొని కానీ పూజ మందిరంలో కానీ పూజను అయితే ఆచరించుకోవచ్చు. ఆ విషయాలు అన్నిటినీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తాను.
ఈ
వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.